ఈరోజు మనం డయాలసిస్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. Some cases hundred percent damage అయిపోయి ఉంటాయి. సో వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అయి ఉన్న వాళ్ళకి మేము అన్ఫార్చునేట్గా ఏం ట్రీట్మెంట్, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ కావడానికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేము, కానీ డయాలసిస్ చేసుకోమని చెప్తాం. సో హలో అండి, నేను doctor Aravind Reddy, consultant nephrologist. So most కామన్గా మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ కిడ్నీలు eighty to ninety percent damage అయిన తర్వాత వస్తారు. ఎందుకంటే కిడ్నీ అనేది సైలెంట్ డిసీజ్. సో చాలామంది సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ వీక్ నుంచి కాలవాపులు అని చెప్పి వస్తారు. వచ్చిన తర్వాత చూస్తే కిడ్నీలు almost eighty to ninety percent damage అయిపోయి ఉంటాయి. And in some cases hundred percent damage అయిపోయి ఉంటాయి. సో వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అయి ఉన్న వాళ్ళకి మేము అన్ఫార్చునేట్గా ఏం ట్రీట్మెంట్, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ కావడానికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేము, కానీ డయాలసిస్ చేసుకోమని చెప్తాం. సో కిడ్నీస్ డ్యామేజ్ అయినప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా డయాలసిస్ చేస్తాం. కిడ్నీస్కి ఆల్టర్నేటివ్గా ఇది జస్ట్ కిడ్నీస్ లాగానే ఫిల్టరేషన్ చేస్తుంది. సో that ఆ బ్లడ్లో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ తీసేస్తుంది. సో చాలామంది చాలామంది పేషెంట్స్ మా దగ్గరకు వచ్చినప్పుడు మేము డయాలసిస్ అని అడ్వైజ్ చేసిన తర్వాత భయానికి గురవుతారు. దాని తర్వాత డయాలసిస్ వద్దనుకుంటారు. డయాలసిస్ అంటే ప్రాణాంతక ప్రాణాంతక procedure అనుకుంటారు. సో డయాలసిస్ చేసుకోమంటే చాలామంది మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళిపోవడము, దానికి సంబంధిత చెట్ల మందులు తినడము, చెట్ల మందులు తిన్న తర్వాత ఏదో టైంలో ఎమర్జెన్సీలో ల్యాండ్ అవ్వడము, చనిపోవడం చూస్తాం. వాస్తవానికి around thirty years back dialysis machines చాలా తక్కువ, డయాలసిస్ ప్రక్రియ అనేది చాలా తక్కువగా జరిగేది. So dialysis patients life time కూడా చాలా తక్కువ ఉండేది. ఒక fifteen twenty years back dialysis patients, dialysis centers కొంచెం పెరిగినప్పటికీ dialysis patients one to two years, three to four years కంటే ఎక్కువ కాలం ఉండేవాళ్ళు కాదు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. డ్రగ్ కాంప్లైన్స్ కానీ నుంచి మొదలుపెట్టి వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న హీమోగ్లోబిన్ లో అవ్వడము, దాంతోపాటు అనుబంధిత వ్యాధుల రిలేటెడ్ సమస్యల వల్ల డయాలసిస్లో ఎక్కువ కాలం ఉండేవాళ్ళు కాదు. కానీ లాస్ట్ పది సంవత్సరాలలో బాగా పరిజ్ఞానం చెందింది. అండ్ ఈ ఫైవ్ ఇయర్స్లో ఇంకా డెవలప్మెంట్ కనబడుతుంది. ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఎస్పెషల్లీ మన ఇండియాలో చాలా డిఫరెన్స్ ఉంది. రీజన్ బీయింగ్ డయాలసిస్ డయాలసిస్ని సెంట్రల్ గవర్నమెంట్ అండ్ వివిధ స్టేట్ గవర్నమెంట్స్ చాలా ఎక్సలెంట్గా ప్రమోట్ చేస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో చూసుకున్నట్టయితే సుమారుగా ముప్పై నుంచి నలభై డయాలసిస్ సెంటర్లు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. These all are run by government. So గా డయాలసిస్లో ఎంత డబ్బున్నా ఖర్చు అయ్యేది ఇదివరకు. So financial constraints were the major obstacle. ఆ అబ్స్టకిల్ మనం ఇప్పుడు అవాయిడ్ చేసుకోగలిగాము. ఇప్పుడున్న డయాలసిస్ సెంటర్స్లో ప్రతి రీజన్లో ఒక డయాలసిస్ సెంటర్ ఉంది and free of cost dialysis అవుతుంది. అండ్ దానికి సం దానితో పాటు అవసరం ఉన్న మందులు కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఇప్పుడు డయాలసిస్తో మేము చాలామంది పేషెంట్స్ని five years ten years dialysis చేసుకున్న వాళ్ళని చూస్తున్నాం. అది వరకు one to two years dialysis చేసుకున్న వాళ్ళు చూసేవాళ్ళం. ఇప్పుడు five years ten years dialysis చేసుకున్న వాళ్ళని చూస్తున్నాం. డయాలసిస్లో మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పటికీ దానికి అనుకూలంగా మన ఆలోచనలు మార్చుకోవడము, మనం డైవర్ డైవర్షన్ డైవర్ డైవర్షన్ యాక్టివిటీస్ చేయడము, ఇలాంటివి చేస్తే డెఫినెట్లీ మనం దాంతో కంఫర్టబుల్గా జీవించవచ్చు. అండ్ డయాలసిస్ డ్యూరేషన్ పెరిగినా కొద్దీ మన నెంబర్ ఆఫ్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా తెలంగాణలో పెరుగుతున్నాయి. సో డయాలసిస్ చాలా కంఫర్టబుల్గా చేయించుకోవచ్చు. కొన్ని ఇబ్బందులు నీరసం నీరసం నుంచి మొదలు పెడితే బ్లడ్ తగ్గడము, ఈ needle related pain and psychological problems చాలా కామన్గా చూస్తుంటాము. కానీ దాన్ని కూడా డెఫినెట్గా అధిగమించవచ్చు. అండ్ డయాలసిస్ డ్యూరేషన్ పెరుగుతుంది అంటే eventually kidney number of kidney transplantations కూడా పెరుగుతున్నట్టు. సో ఈ రోజు ఆఫ్ లేట్ డయాలసిస్ నెంబర్స్ పెరిగినా కొద్దీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా పెరుగుతున్నాయి. Thank you.